ప్రజాస్వామ్య వ్యవస్థలో ఓటు విలువ అమూల్యమైందని కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి దినేష్ కుమార్ అన్నారు. అర్హులైన మహిళలందరూ తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని కలెక్టర్ పిలుపునిచ్చారు. ఓటింగ్లో మహిళల భాగస్వామ్యం పెంచేలా వారి కోసం స్వీప్ నోడల్ అధికారుల ఆధ్వర్యంలో నగరంలోని చర్చి సెంటర్లో ప్రత్యేకంగా నిర్వహించిన సంకల్పం కార్యక్రమంలో కలెక్టర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. కొన్ని దేశాలలో మహిళలకు ఓటు హక్కు లేని రోజుల్లోనే మన దేశంలో మహిళలకు కూడా రాజ్యాంగం ఓటు హక్కును కల్పించిందని కలెక్టర్ దినేష్ కుమార్ అన్నారు. ప్రజాస్వామ్యంలో ప్రతి ఓటు ఎంతో విలువైందని, దీనిని గమనించి అర్హులైన మహిళలందరూ ఓటు హక్కును వినియోగించుకోవాలని పిలుపునిచ్చారు. డబ్బు, ఇతర ప్రలోభాలకు లొంగకుండా మెరుగైన భవిష్యత్తు కోసం సమర్థవంతమైన నాయకులకు ఓటు వేయాలన్నారు. అందుకే పోలింగ్ రోజు మే పదమూడును సెలవు దినంగా ప్రకటించినట్లు చెప్పారు. ఆ రోజున ఖచ్చితంగా ఓటు వేయడంతో పాటు అర్హులైన ఇతరులకు కూడా తమ ఓటు హక్కును వినియోగించుకునేలా చూడాలని కలెక్టర్ సూచించారు. ప్రజాస్వామ్య వ్యవస్థ మనుగడలో మహిళలు మూల స్తంభాలు అన్నారు.
ఈ రోజు మన కలెక్టర్ గారు ప్రత్యేకంగా మహిళా మనుల కోసం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు మహిళా మనుల తరఫున మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. దయచేసి అందరూ.
Women as a pillar of democracy అంటే ఈ స్త్రీ శక్తిలో ఈ ఎన్నికల్లో చాలా ముఖ్య భాగస్వామ్యం ఉండాలి అని కోసము ఇవాళ ఆల్ ఉమెన్ అస్ అ థీమ్గా ఇవాళ ఈ స్వీప్ కార్యక్రమము, ఓట్ అవేర్నెస్ కార్యక్రమము ఈ ఒంగోలు నగరంలో ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఇలా దాదాపుగా థౌజండ్స్ ఆఫ్ ఉమెన్ ఇవాళ పాల్గొంటున్నారు. ఇక్కడ నుంచి I mean D R M school నుండి ఇక్కడ చర్చ్ సెంటర్ వరకు ఒక ర్యాలీగా వచ్చేసి ఇక్కడ కోలాటాలు, వివిధ పోటీలు అన్నీ కూడా వాళ్ళు పాల్గొని ఒక పండగ వాతావరణంలో, దీంతోపాటు ఇక్కడ చర్చ్ సెంటర్లో ఒక పెద్ద మానవగారం చేసేసి వాళ్ళందరూ కూడా ఓటర్ ప్రతిజ్ఞ కూడా చేయడం జరిగింది. రాబోయే ఎన్నికల్లో ఎట్లాంటి ప్రలోభాలకి లోను కాకుండా స్వచ్ఛందంగా వాళ్ళు స్వతంత్రంగా వాళ్ళు ఓటు వేయాలి కోసం ఇవాళ థీమ్ పెట్టడం జరిగింది. ఖచ్చితంగా ప్రతి ఒక్క ఉమెన్ కూడా ఈ ఎలక్షన్స్లో పార్ట్ అండ్ పార్సల్ వాళ్ళు ఇంకొక పనులు వెళ్ళి పదమూడవ రోజు పదమూడవ మేలో వాళ్ళు ఓటు కాకుండా ఎలాంటి ఎలాంటి ఒక విషయంలో కూడా రాకుండా ఉండకూడదు, ఖచ్చితంగా కదిలి రావాలని గురించి కూడా అందరికీ ఒక ఎంకరేజ్మెంట్ ఇవ్వ ఇచ్చాము. అండ్ ఈ సిమిలర్ థీమ్లో ఒక షార్ట్ ఫిల్మ్ కూడా ఇవాళ ఈ వేదిక ముందు వాళ్ళ రిలీజ్ చేయడం జరిగింది. ఖచ్చితంగా రైట్ ఫ్రమ్ మహిళల నుండి చిన్న especially first time voters, college students కానీ అట్లాంటి మహిళలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. అండ్ వాళ్ళందరూ కూడా చాలా ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో నెక్స్ట్ రాబోయిన ఎన్నికల్లో పాల్గొంటాము అని వాళ్ళు నమ్మకం ఇచ్చడం జరిగింది. అండ్ ఎథికల్ ఓటింగ్ గురించి చాలా ఇంపార్టెన్స్ ఇచ్చేసి ఈ కార్యక్రమం చేయడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా స్వీప్ టీము, ఇక్కడ ఉన్న P D R D A, P D MEPMA and municipal commissioners and all అధికారులు అందరూ కూడా దీనిలో భాగస్వామ్యం చేసేసి ఈ కార్యక్రమం విజయవంతం చేశారు. ఖచ్చితంగా ఇలాంటి కార్యక్రమం వలన రాబోయే ఎన్నికల్లో ఓటింగ్ పర్సంటేజ్ మాత్రం కాకుండా ఎథికల్ ఓటింగ్, ఎట్లాంటి ఎలాంటి ఒక ఫ్రీ బీస్ కానీ are inducements కాకుండా ఒక ఫ్రీ అండ్ ఫైర్ ఎలక్షన్స్ చేయడానికి ఈ ప్రయత్నాలు ముందుకు చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ రాబోయే ఎలక్షన్స్ ఒక free and fair violence free ఎలక్షన్స్గా చేయడానికి అన్ని చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
మెప్మా మహిళలు, వివిధ కాలేజీల విద్యార్థినులు, అంగన్వాడీ సిబ్బంది, వివిధ రంగాల్లోని మహిళలు స్వచ్ఛందంగా పెద్ద సంఖ్యలో కార్యక్రమంలో పాల్గొని మానవహారంగా నిల్చున్నారు. ఖచ్చితంగా తమ ఓటు హక్కును వినియోగించుకుంటామని ఈ సందర్భంగా మహిళలతో కలెక్టర్ ప్రతిజ్ఞ చేయించారు. కార్యక్రమంలో స్వీప్ నోడల్ ఆఫీసర్లు Ravi, Jyothi, Ongole R D O Subbareddy, MEPMA P D Tella Ravikumar, municipal commissioner Jaswantharao, step manager Srimannarayana, D R D A P D Vasundhara, D T C R Susheela, దివ్యాంగుల సంక్షేమ శాఖ సహాయ సంచాలకులు అర్చన, గ్రామ వార్డు సచివాలయాల నోడల్ ఆఫీసర్ ఉషారాణి, పశు సంవర్ధక శాఖ joint director Babyrani, minority corporation executive director Dhanalakshmi, జిల్లా స్పందన విభాగ సూపరింటెండెంట్ నాగజ్యోతి, జిల్లా గ్రంథాలయ సంస్థ కార్యదర్శి ఆదిలక్ష్మి, విజిలెన్స్ ఆఫీసర్స్ ఝాన్సీ, ఇతర మహిళా అధికారులు పాల్గొన్నారు.
అందరూ వచ్చి వచ్చి ముందు చెప్పాలి సార్. మేడం గారు, జ్యోతి గారు చెప్తారు, మీరందరూ చెప్పాలి. తర్వాత ఫైనల్గా ఫోటో షూట్ ఉంటుంది. దయచేసి జ్యోతి గారిని ప్రతిజ్ఞ చెప్పాల్సి
ప్రతిజ్ఞ చేస్తున్నాము. జై హింద్.
చేస్తున్నాం. దయచేసి అందరూ కోఆపరేట్ చేసి ఎదురు పరిగెత్తవలసిందిగా కోరుతున్నాం.
ఇంకొంచెం ఇంకొంచెం వెనక్కి.